నమస్కారం, నేను కామేశ్వరిని. ఆన్లైన్లో సంస్కృతం, సంగీతం రెండూ నేర్పుతున్నానని చెప్పడానికి మళ్ళీ నేను ఈ వీడియోని చేస్తున్నాను. ఇంతకిత 2-3 వీడియోలు చేశాను. సరే, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తారేమో అనే ఉద్దేశంతో నేను మళ్ళీ ఈ వీడియోని చేస్తున్నాను. కేవలం ఒక్క వయసు వాళ్ళకనే కాదు, ఇది సీనియర్ సిటిజన్స్, తర్వాత స్టూడెంట్స్, వయసుతో సంబంధం లేదు. ఎవరైనా చిన్న కేజీ టు పీజీ వరకు కూడా నేను సంస్కృతం బేసిక్ నుంచి మీకు అక్షరాల నుంచి how to read, చదవడం ఎలాగా అనేటువంటి దాన్ని నేను చాలా సులభమైనటువంటి పద్ధతిలో నేర్పుతున్నాను. జాయిన్ అయ్యారు కొంతమంది, వాళ్ళు చక్కగా నేర్చుకుంటున్నారు. ఆసక్తి ఉన్న వాళ్ళు సంస్కృతంలో జాయిన్ అవ్వండి. అలాగే సంగీతంలో కూడా, ఇక సంగీతం విషయానికి వచ్చినట్లయితే ఎక్కువ శాతం నేను సీనియర్ సిటిజన్స్ని ప్రిఫర్ చేస్తున్నాను. ఎందుకు అంటే 60 సంవత్సరాలు దాటిపోయిన వాళ్ళకి జీవితం కొంచెం కష్టంగా వెళ్తూ ఉంటుంది నేను చూస్తున్నంత వరకు. ఈ మధ్యన క్లాసుల్లో పరిచయమైన వాళ్ళ అనుభవాలు, చుట్టూతా ఉన్నటువంటి ప్రజల్ని చూస్తూ నాకు అనిపించినంత వరకు 60 సంవత్సరాల వరకు చిన్నప్పటి నుంచి కుటుంబం కోసం మీరు తాపత్రయపడ్డారు. పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, కోడళ్ళు, మనవాళ్ళు అన్నీ అయిపోయాక ఇప్పుడు మీరు ఫ్రీ అయ్యారు. బయటకు వెళ్ళేటువంటి వయస్సు కాదు, ఓపికన్న వయస్సు కాదు. ఇంట్లో ఏం తోచదు, ఇద్దరు ఉండొచ్చు, ఒక ఒంటరి వాళ్ళు కూడా ఉండొచ్చు. ఈ సమయంలో మీకు ఒక చిన్న ఆనందాన్ని ఇచ్చేది ఈ సంగీతం. చిన్నప్పుడు మీరు నేర్చుకోవాలనుకున్నారు, నేర్చుకోలేకపోయి ఉండొచ్చు. ఇప్పుడు ఈ వయసులో నీకు అవసరమా, నువ్వు పాడి ఎవరిని ఉద్ధరించాలి, స్టేజీలు ఎక్కాలా, ఇలాంటి మాటలు మన ఇంటి నిండా ఉన్నాయండి. మనల్ని డిస్కరేజ్ చేసి లాగేసేవాళ్ళు చాలామంది. మన పట్ల ప్రేమ చూపించారే, ఇంత వయసు ఇంతవరకు చాకరీ చేసింది కుటుంబానికి, ఆమె సంతోషం కోసం ఏదో నేర్చుకుంటానంటోంది అని ఒప్పుకునే వాళ్ళు తక్కువ ఉంటారు. ఎక్కువ అంటే కోపంతో అని కాదు, ఇప్పుడు నువ్వు నేర్చుకుని ఏం చేస్తావే ముసలిదానా అంటారు. ఏం చెయ్యాలని కాదండి, దేవుడి దగ్గర ఒక 2 పాటలు పాడుకుంటారు. ఆత్మసంతృప్తికి మనం ఒక పాట పాడుకుంటాం. మన ఏజ్ వాళ్ళతో కలిసినప్పుడు ఒక చిన్న పాట పాడుకుంటాం. దానికి నిరుత్సాహపరచవలసిన అవసరం ఉందా? ఎందుకు వాళ్ళని నిరుత్సాహం చేయటం? వాళ్ళకి ఇంట్లో కూర్చొని నేర్చుకుంటున్నారు, మీకేం పోయే, నేర్చుకోనివ్వండి. లోకల్లో అందరూ దుష్టమైనటువంటి మగవాళ్లే ఉండరు, చాలామంది మంచి మగవాళ్ళు ఉన్నారండి, సహృదయంతో అర్థం చేసుకున్న వాళ్ళు. 60 ఏళ్ల తర్వాత దాంపత్యం చాలా బాగుంటుంది, ప్రేమలో అభిమానాలు ఉంటాయి అక్కడ.
దురదృష్టం ఒక్కొక్కడు ఎవడో మహానుభావుడు దొరుకుతాడు యోగం బాగుండకపోతే. వయసులో ఉన్న ముసలితనం వచ్చినా అక్కడ మనకేమీ దొరకదనుకోండి. సరే, అటువంటి వాళ్ళు వదిలి వెళ్ళిపోయి అంటే పైకో లేతే కారణాంతరాల వల్ల కోల్పోయి ఒంటరిగా ఉన్నటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. వాళ్ళకి ఒక టైం పాస్ అవ్వాలి కదండి. కొడుకులు అనే వాళ్ళు కూడా సహృదయంతో వాళ్ళని అర్థం చేసుకొని అమ్మ నేర్చుకో అనేటువంటి వాళ్ళు ఉంటే పాపం వాళ్ళకి కొంత సంతోషం ఉంటుంది. అలాగే మీరు కూడానండి డిపెండ్ అవ్వడం ఏముంది, ఇంతకాలం చేస్తే మన హక్కులు మనకున్నాయి. అరే నేను నేర్చుకుంటే నీకేం నష్టం రా అని అడగగలిగి ఉండాలి. దెబ్బలాడమని నేను అనట్లేదు. మీ సంతోషాన్ని మీరు వెతుక్కోండి. మన కోసం మనం కొంచెం కాలమైనా బతకాలి కదండి. కుటుంబం కోసం బతికారు, ఇప్పుడు మీకోసం మీరు బతకండి. ఇంట్లో కూర్చోండి, వాట్సాప్ వీడియో కాల్ ఆన్ చేయండి. మీ ఇంట్లో మీరు, నా ఇంట్లో నేను. ఇక్కడ కూర్చొని నేను పాట చెప్తాను, అక్కడ నేర్చుకోండి. మీకు ఆత్మానందం మీరు పాడుకోండి. మీ పాట ఎదురువాళ్ళకి నచ్చాలని రూల్ ఏమీ లేదు. మనం చేసే పని మనకు సంతోషాన్ని ఇస్తే అదే చాలు. భగవంతుడు పిలిచే వరకు మనం సంతృప్తిమైన జీవితం గడపాలి కదా. నాకెందుకు 60 ఏళ్ళు దాటిన వాళ్ళ కోసమే నాకు భగవంతుడు ఎందుకు కల్పించాడు ఈ ఆలోచన తెలియదు. వయసులో ఉన్నవాళ్ళు బయటకు వెళ్ళి నేర్చుకుంటారు, కానీ ముసలితనం వచ్చాక ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో, కదలలేని పరిస్థితుల్లో ఉన్న మీకు నేర్పడానికి నేనున్నాను కదా. కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, తీసుకోండి. చాలామంది నెంబర్ ఇచ్చినా కానీ మీ నెంబర్ ఇవ్వండి అంటారు. ఒక నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి, నా నెంబర్ దొరుకుతుంది, నేను నేర్పుతానంటున్నాను కదా. కొంతమంది ఫీజుల గురించి మాట్లాడుతున్నారు చూడండి. నాకు లక్షలు అవసరం లేదండి, నా బతుక్కి సరిపడా నాకుంది. మీరు ఇచ్చేది భగవత్ సేవకే అంటున్నాను నేను, అంతకంటే ఏమీ లేదు. ఒక టైం పాస్ అవుతుంది ఒక మంచి కార్యం కోసమని. అందువల్ల వయసు అయిపోయిందని అనుకోకండి. నేను బాగా పాడతానా పాడనా అనుమానాలు వద్దు తల్లి. అన్నింటికీ జవాబులు నా దగ్గర ఉన్నాయి కదా. హాయిగా నా నెంబర్ తీసుకోండి, 2 పాటలు నేర్పు మేడం అనండి, 4 పాటలు నేర్చుకోండి. దేవుడి దగ్గర పాడుకోండి, మీ ఫ్రెండ్స్ దగ్గర పాడుకోండి, ఎవరూ లేకపోతే మీలో మీరే పాడుకోండి. మీ పాట మీరు రికార్డ్ చేసుకోండి, ఆ పాటను మీరే వినండి. పుస్తకాలు చదివే వయసు కాదు. పురాణాలు ప్రవచనాలు విని విని చాలా చెవులు తూట్లు పడి ఉంటాయి. సంగీతం నేర్చుకోండి, నేర్పుతానంటున్నాను కదా. అందుకోసమే నేను మళ్ళీ అని చెప్తున్నాను. ఇన్నిసార్లు చెప్తుందని అనుకోకండి. ప్రత్యేకించి నేను పెద్దవాళ్ళని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను. అలాగని నేర్చుకునే వాళ్ళు ఏ వయసు వాళ్ళైనా కూడా నేర్చుకోవచ్చు. సంస్కృతం చక్కగా నేర్చుకోండి, హాయిగా నేర్చుకుని మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, kameshwari సాయి సరస్వతుల అనే పేరుతో నేను చేసేటువంటి ఈ వీడియోల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా చెప్తూ ఉండండి. మీ ఇంట్లో పిల్లలు ఉంటే జాయిన్ చేయండి.
పెద్దవాళ్ళు బాధపడుతున్న వాళ్ళని ఏ రకంగానైనా అనారోగ్యంతో డిప్రెషన్లో వెళ్ళిపోయిన వాళ్ళని కూడా చక్కగా వాళ్ళు నేర్చుకోవచ్చిన వాళ్ళు కూడాను. ఈ మధ్యన ఒక ఆయన రిటైర్ అయినటువంటి ఒక పర్సన్ ఘంటసాల పాటలు ఎంత బాగా పాడుతున్నారు. ఆయన వయసులో ఉన్నప్పుడు పాడారట, రిటైర్ అయిపోయి ఏం తోచట్లేదు. ఇప్పుడు కొత్త కొత్త పాటలన్నీ నేర్చుకుని అయినా జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా. అందువల్ల ఒక సంతోషాన్ని మీరు పొందండి, తద్వారా నాకు కొంచెం ఉపయోగించండి. నమస్కారం.